ఒక దేశం, ఒక లక్ష్యం, శక్తి స్వావలంబన కోసం అనేక దశాబ్దాల పోరాటం. ఇది చైనా కథ. అణు విద్యుత్ శక్తిలో ప్రపంచాన్ని నివ్వెరపరుస్తున్న అగ్రరాజ్యం ఇప్పుడు ఎలా దూసుకెళ్తోంది చూద్దాం. చైనా ప్రపంచంలో జనాభాలోనే అతి పెద్ద దేశం. వృద్ధి చెందుతున్న నగరాలు, పరిశ్రమలు, రైలు మార్గాలు, టెక్నాలజీ హబ్లు ఇవన్నీ భారీ శక్తిని అవసరం చేస్తాయి. ఇంత భారీ శక్తి అవసరాన్ని నెరవేర్చాలంటే ఒకే మార్గం, క్లీన్ ఎనర్జీ. అందుకే చైనా తన దృష్టిని ఎటువంటి కాలుష్యం లేకుండా స్థిరమైన విద్యుత్ను అందించే అణుశక్తి మీద పెడుతోంది. చైనా యొక్క మొదటి అణు విద్యుత్ ప్లాంట్ కిన్షన్ ఒకటి ఒకటి తొమ్మిది తొమ్మిది ఒకటిలో ప్రారంభమైంది. ఇది చైనాలో తయారైన మొట్టమొదటి అణు రియాక్టర్. అప్పటి నుంచి ఆగలేదు. చైనా ప్రభుత్వ లక్ష్యం సున్నా కార్బన్ ఉద్గారాలు, నెట్ జీరో ఎమిషన్స్ బై రెండు వేల అరవై. దానివైపు ముందుకెళ్లడానికి అణు విద్యుత్ కీలక పాత్ర పోషిస్తోంది. ప్రపంచంలోని టాప్ ఐదు అణు విద్యుత్ ఉత్పత్తిదారుల్లో చైనా ఒకటి. రెండు వేల ఇరవై ఐదు నాటికి డెబ్బై గిగావాట్స్ అణు విద్యుత్ లక్ష్యంగా పెట్టుకుంది. ప్రస్తుతం చైనాలో యాభైకి పైగా అణు విద్యుత్ ప్లాంట్లు నడుస్తున్నాయి. ఇంకా ఇరవైకి పైగా కొత్త రియాక్టర్లు నిర్మాణంలో ఉన్నాయి. చైనా ఇప్పుడు తన సాంకేతికతను మరో స్థాయికి తీసుకెళ్లింది. హోలాంగ్ వన్ అనే అణు రియాక్టర్ను స్వదేశీ టెక్నాలజీతో అభివృద్ధి చేసింది. ఇది అరవై సంవత్సరాల జీవితకాలం కలిగిన అత్యధిక భద్రతా ప్రమాణాలతో తయారైన రియాక్టర్. ఇది అంతర్జాతీయ మార్కెట్లోకి ఎగుమతి చేసేందుకు కూడా సిద్ధంగా ఉంది. చైనా తన అణు విద్యుత్ టెక్నాలజీని విదేశాలకు కూడా ఎగుమతి చేస్తోంది. పాకిస్తాన్లో నిర్మించిన Karachi Hulang one plant China technology శక్తిని ప్రపంచానికి చూపిస్తోంది. భవిష్యత్తులో చైనా తన అణు విద్యుత్ టెక్నాలజీని Africa, Middle East, Latin America దేశాలకు అందించేందుకు ప్రణాళికలు వేస్తోంది. అణుశక్తి అంటే భయమనే భావన కొంతమందిలో ఉంటుంది. కానీ చైనా ఇది మీద ప్రత్యేక శ్రద్ధ చూపుతోంది. అంతర్జాతీయ అణుశక్తి సంస్థ ఐఏఈఏ నిబంధనల ప్రకారం చైనా ప్లాంట్లు భద్రతా ప్రమాణాలను పాటిస్తున్నాయి. కానీ సవాళ్లు కూడా ఉన్నాయి. ఒకటి, అణు వ్యర్థాల నిర్వహణ. రెండు, ప్రజలలో అవగాహన. మూడు, జియోపాలిటికల్ ఒత్తిడులు. చైనా లక్ష్యం రెండు వేల ముప్పై ఐదు నాటికి నూట యాభై కొత్త అణు విద్యుత్ ప్లాంట్లు నిర్మించడం. ఇది ప్రపంచంలో ఎప్పుడూ జరగని అతిపెద్ద అణు విద్యుత్ విస్తరణ ప్రణాళిక. ఇదే కొనసాగితే చైనా రెండు వేల యాభై నాటికి అణుశక్తిలో ప్రపంచ నంబర్ ఒకటి అయ్యే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయి.
చైనా ఇప్పటికే ప్రపంచ పరిశ్రమలో అగ్రగామిగా నిలిచింది. ఇప్పుడు అది శక్తి రంగంలో కూడా మిగతా దేశాలకు మార్గదర్శకంగా మారుతోంది. అణు విద్యుత్ ద్వారా శుభ్రమైన, స్థిరమైన భవిష్యత్తు వైపు చైనా చేసే ప్రయాణం మరొక శక్తిమంతమైన అధ్యాయానికి నాంది పలుకుతోంది.